గౌరవ శాసనసభ్యులు కాలే యాదయ్య గారు అదేవిధంగా కొనంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి గారు మన తాండూరు శాసనసభ్యులు మనోరెడ్డి గారు మరియు ఈ కార్యక్రమం లోపల చెవెల్ల నియోజకవర్గ సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ఈ పత్రికా సమావేశానికి ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా నమస్కారం ఈ యొక్క అప్పా జంక్షన్ నుంచి మండగూడ వరకు ఏదైతే జాతీయ కింద కావాలని గతంలోపల ఆస్కర్ ఫెర్నండీస్ గారు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రోహిత్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయం నుంచి కూడా ఒక లెటర్ తీసుకోవడం జరిగింది ఆ లెటర్స్ అన్నీ కూడా కాపీస్ ఇస్తున్నాం తర్వాత జైపాల్ రెడ్డి గారితో కూడా లెటర్ తీసుకోవడం జరిగింది కిరణ్ కుమార్ రెడ్డి గారితో కూడా లెటర్ తీసుకోవడం జరిగింది అవన్నీ కూడా కాపీస్ ఇస్తున్నాం ఇవన్నీ లెటర్స్ ఇచ్చి అప్పుడున్న ఆస్కర్ ఫెర్నండస్ గారు ఇప్పుడు చనిపోయాను గడ్కరీ గారి ప్లేస్ లో ఆ రోజు ఉపరితల రవాణా శాఖ మంత్రిగా ఆస్కర్ ఫెర్నాండస్ గారు కర్ణాటక నుంచి ప్రాతినిధ్యం వయసు ఆయన నేను ప్రత్యేకంగా బేగంపేట ఎయిర్పోర్ట్ లో మల్లికార్జున ఖర్గే గారి అల్లుడు రాధాకృష్ణ మన తిరుపతి రెడ్డి కూడా పరిచయం మేమంతా కూడా గుల్బర్గాలు కూడా పోయి మల్లికార్జున ఖర్గే గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అయిన తర్వాత కూడా మేము పర్సనల్ గా వెళ్లి కూడా అతని సన్మనం కూడా చేసి రావడం జరిగింది ఆయన ద్వారానే అపాయింట్మెంట్ తీసుకొని మన బేగంపేట ఎయిర్పోర్ట్లోనే అతను కలవని కానీ ఈ విజ్ఞాపన పత్రం తీసుకొని నేను వెళ్ళాను చాలా బిజీగా ఉన్నాడు మీరు చాపర్ల రండి బసవ కళ్యాణ్ పోతున్నాం అక్కడ మాట్లాడుతామన్నాం చాపర్ల ఎక్కి పోస్తున్న రిప్రజెంటేషన్తోన అక్కడ ధరమ్ సింగ్ అని చెప్పి కర్ణాటక ముఖ్యమంత్రి గతంలో పనిచేసినాడు ఆయన ఇంట్లోనే అనిల్ అని ఒక రాజ్యసభ సభ్యుడు కొత్తగా రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు ఆయన ఫెలిస్టేషన్ ఫంక్షన్ అటెండ్ అవుతున్నాడు ఆ రోజు ఆ ప్రోగ్రాం కాగానే నాకు అపాయింట్మెంట్ ఇస్తే ఆయనకు కలిసి ఇస్తే ఆయన తప్పకుండా శాంక్షన్ చేద్దామని సాంకేతికంగా టెక్నికల్ శాంక్షన్ ఆయన ఇచ్చేసాడు తర్వాత ఇంతకుముందు దిగబాన చెప్పినట్టుగా ప్రభుత్వం మారేది కేంద్రంలో అక్కడ బీజేపీ ప్రభుత్వం ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము మా యొక్క ప్రతిపాదనని కొనసాగిస్తూనే ఉన్నాం ఆ తరుణం లోపల టెండర్లు వాళ్ళు పెరగడం జరిగింది కానీ దానికి సంబంధించిన ప్రక్రియ ఏదైతే అప్ యాక్షన్ అయితే చేయాలనో అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు ఇక్కడ బీఆర్ఎస్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకులు కావచ్చు వాళ్ళు ఏమాత్రం కూడా ఈ యొక్క ప్రాజెక్టు గురించి ఎలాంటి ఆలోచన కూడా వాళ్ళు చేయలేదు ఆ కారణం మూలంగానే కొన్ని వందల మంది మన ప్రాంత వాసులు దుర్మరణం చెందడం జరిగింది కొంతమంది వికలాంగులు కూడా మారిపోవడం జరిగింది మన తల్లేదు అలాంటి సందర్భంలో ఇంతకుముందు మనోహర్ తాండూరు శాస్త్ర సభ చెప్పినట్టుగా మేమంతా కూడా ఒకసారి కొడంగల్ పై పై రోడ్ పరిగి ఆలూరు గేట్ వెళ్ళి వస్తున్నాం నేనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చిన సబ్జెక్ట్ ఏమనంటే ఈ ఆలూరు దగ్గర కూరగాయలు అమ్మేటోళ్ళు చనిపోవడం జరిగింది కూరగాయలు కొనడానికి కూడా సాధారణ మహిళలు కుటుంబ సభ్యులు కార్లు ఆపి ఇక్కడ కొనుక్కుంటారు స్కూటర్లు మోటార్ సైకిల్ ఆపి వాళ్ళు కూడా చనిపోవడం జరిగిందని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి నేను తీసుకొచ్చిన తీసుకొస్తే వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించేయమన్నారంటే ఎవరైతే పర్యావరణ ప్రేమికులు కోర్టులు కేసేసినారో వాళ్ళని నా దగ్గర తీసుకురా అది విడరా జపిజం కేసు అని ఆ రోజు వేదన కూడా ఉన్నారు అందరి ముందే చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత వాళ్ళ నా ఇంటికి పిలిపించాడే ప్రణయ్ రావు జువాది అని ఎవరైతే పర్యావరణ ప్రేమికులు ఉన్నారో వాళ్ళని మా ఇంటికి పిలిపించి మణికొండలో మాట్లాడినా మాట్లాడక ముందు నేనేమనుకున్నా అంటే వీళ్ళు కావాలనే కొంతమంది కోర్టుల కేసులు వేసి బ్లాక్ మెయిల్ కూడా చేస్తుంటాం నేను అట్లాంటి కేటగిరీ వాళ్ళు అనుకుని పిలిపించిన కానీ పిలిచిన తర్వాత మాట్లా చూస్తే వాళ్ళతో మాట్లాడితేంటే వాళ్ళ వంద మంది సంఘం ఉన్నది వాళ్ళు ఆ వంద మంది సంఘంలో చాలా మంది మహిళలు విజ్ఞానవంతులు ప్రొఫెసర్స్ చాలా మంది ఉన్నారు వాళ్ళ దాంట్లో అర్థమైపోయింది నాకు పరిస్థితి వీళ్ళు అలాంటి మ్యాచ్ కాదు అది నిజంగానే పర్యావరణానికి సంబంధించిన సంస్థ అనేది అర్థమైంది ముఖ్యమంత్రి గారి దృష్టికి మళ్లీ తీసుకెళ్ళాం వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు మీరు ఎవరైనా ఒక ఐఏఎస్ అధికారిని ఇవ్వండి మాకు సాల్వ్ చేస్తామని చెప్పి చెప్పినాను అప్పుడు రాజు గారిని తను ఇస్తాను నువ్వు పిలిచి మాట్లాడి ఆ విషయాన్ని పరిష్కరించాలని ముఖ్యమంత్రి గారు నాకు ఆదేశాన్ని కూడా అప్పుడు నేను ఆదాయ గారిని కూడా తీసుకొని ముఖ్యమంత్రి గారి కార్యాలయం లోపల మీటింగ్ ఉంటే ఆ మీటింగ్ లోపల శ్రీనివాసరాజు గారు నేషనల్ హైవే అథారిటీ నుంచి నాగేశ్వరరావు గారు రీజనల్ డైరెక్టర్ మేము కలిసి మీటింగ్ చేసినాం ముఖ్యమంత్రి కార్యాలయంలో ఆ మీటింగ్ లోపల ఒక ప్రతిపాదన ఇచ్చినాం ఎందుకంటే వాళ్ళు వినేటట్టుగా లేరు కాబట్టి ఒక ప్రతిపాదన నియమించిన అంటే మొత్తం తొమ్మిది వందల ముప్పై ఐదు చెట్లు ఉంటాయి ఎనిమిది వందల చెట్లు యథావిధిగా రోడ్డుకు మధ్యలో ఒక సైడ్ చెట్లు మధ్యలో చెట్లు ఒక సైడ్ రోడ్డు ఇంకో సైడ్ రోడ్డు ఇంకా నూట ముప్పై చెట్లు మాత్రం అవి కొద్దిగా మధ్యలో వస్తున్నాయి రోడ్డు మధ్యలో వస్తున్నాయి దాన్ని తీసి ఆ యొక్క ఓపెన్ స్పేస్ ఎక్కడైతే ఉంటుందో రోడ్డు పక్కన లెఫ్ట్ కానీ రైట్ కానీ అక్కడ పెడతాం అది కూడా ట్రాన్స్ లొకేట్ చేస్తాం చెట్లు కొట్టేయం అని మంచి ప్రతిపాదన ఒక స్ట్రెచ్ ప్లాన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఎట్లెట్ల వస్తాయి కూడా ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి అక్కడ నుంచి ఇక్కడ టోటల్ గా మొన్న కూడా ఇవ్వడం జరిగింది ఇచ్చిన తర్వాత అది చూసి వాళ్ళు మా సంఘ సభ్యులతో కూడా మాట్లాడి తెలియజేస్తామని చెప్పి తెలియజేసారు మేము విత్డ్రా చేసుకుంటాం ఈ కేసు అని వాళ్ళు ఒప్పుకున్నారు ఒప్పుకున్న తర్వాత అక్కడ గ్రీన్ ట్రిబ్యునల్ లోపల జాయింట్ మెమోరేమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అని చెప్పి అంటే వాళ్ళు ప్లస్ నేషనల్ హైవే అలాంటి వాళ్ళు ఇద్దరు సంతకం చేయాలి చేసి కోట్ల లోపల అప్లికేషన్ పెట్టుకోవాలి ఆ విధంగా వాళ్ళు పెట్టుకోవడం జరిగింది పెట్టుకున్న తర్వాత థర్టీ ఫస్ట్ అక్టోబర్ లాస్ట్ లాస్ట్ మంత్ ఆ రోజు మనకు జడ్జ్మెంట్ వచ్చింది ఆ వచ్చిన రోజు అజారుద్దీన్ గారి ప్రమాణ స్వీకారం ఉంది నేను రాజ్ లో ఉన్నాను రాజ్భవన్ లో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినాను ఆర్డర్ అదే రోజు వచ్చింది అదే రోజు ప్రమాణ స్వీకారం ఉంది అజారుద్దీన్ గారి వెంటనే వర్క్స్ స్టార్ట్ చేయడానికి నేను వికాస్ రాజ్ ఎవరైతే మన ఆర్ఎండ్బి సంబంధించినటువంటి అధికారి సెక్రటరీ ఉన్నారో ఆయనకు ఆదేశాలు ఇస్తారని చెప్పి అప్పటికప్పుడే ఆదేశాలు ఇచ్చారు ఆదేశాలు ఇచ్చి వెంటనే దానికి సంబంధించిన ప్రెస్ మీట్ కూడా పెట్టమని చెప్పాడు వెంటనే నేను మొయినాబాద్ దగ్గర బండ్లు కూడా పెడితే ఆ బండ్లు కూడా అక్కడ స్టార్ట్ చేపించి ఇక్కడికి వచ్చి ఇక్కడనే యాదయ్య గారి నివాసంలో మన క్యాంప్ కార్యాలయంలోనే మీ అందరితో కలిసి మేము థర్టీ ఫస్ట్ రోజు ఏ రోజైతే జడ్జిమెంట్ వచ్చిందో అదే రోజు వచ్చి మేమందరం కూడా ఆ రోజు ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టడం అనేది మీరు అందరూ కూడా చూసింది అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనంగా మీరు అందరూ భావించాలి ఎంత సీరియస్ చేస్తున్నామంటే జడ్జిమెంట్ వచ్చిన రోజే వాట్సాప్ లోపల ఆర్డర్ కాపీలు తెప్పించుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి ద్వారా ఆదేశాలు ఇప్పించి అప్పటికప్పుడే బండ్లు మౌరించి మయినాబాద్ తాజ్ హోటల్ దగ్గర బండ్లు కూడా ఎక్కి నేనే బండ్లు స్టార్ట్ చేపించి ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ యాదవ్ నగర్ కార్యాలయంలోపల లోపల ఆమె పెట్టడం అనేది మీరందరూ కూడా చూసిరు ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క చిత్తశుద్ధి ఇదే దురదృష్టం అనుకోకుండా మూడో తారీఖు రోజు తాండూరు నుంచి ఇంతకుముందు మనవలు చెప్పినట్టుగా ఆర్టీసీ బస్సు రావడం అదే విధంగా ఇక్కడ నుంచి కంకర రాళ్ళు ఉండడం వేగంగా ఉండడం ఓవర్ ఉండడం ఇవన్నీ కూడా జరగడం మూలంగా యాక్సిడెంట్ అయిపోయి చాలా మంది ఆ యొక్క కంకర రాళ్ల లోపల కింద పడి ఊపిరాడక చనిపోయినటువంటి సంఘటన మనం ఎవరు కూడా మరచుకోలేదు దానికి ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే ఏడు లక్షల రూపాయల వాళ్ళ కుటుంబాలకు నష్టపరిహారం వెంటనే చెట్ల రూపంలో ఇచ్చి మేము నిన్న కూడా నా పరికి కాన్స్టర్స్ నుంచి కూడా ఇద్దరు పోలూరు మండలం నుంచి కూడా వాళ్ళకి గాయాలైనాయి వాళ్ళకు రెండు రెండు లక్షల చెక్కులు నేను పరిగెల మీటింగ్ పెట్టి నిన్న నేను ఇవ్వడం జరిగింది ఈ విధంగా ఇంత స్పీడ్గా అసలు నేను మాత్రం ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వంలో కూడా ఒక ముఖ్యమంత్రి గారు ఇంత చొరవ తీసుకొని ఎక్కడికక్కడ ఏ రోజుకు ఆ రోజు ఆదేశాలు ఇచ్చి వాళ్ళని అందరినీ కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపించి వాళ్ళకి ఎంత వైద్య ఖర్చులైనా సరే ప్రభుత్వమే భరుస్తుందని చెప్పి భరోసా కూడా ఇవ్వడం అనేది ఎక్కడ కూడా జరగలేదు ఈ విధంగా ఈ కేసును విరమింప అయితే ముఖ్యమంత్రి గారు నాతో అన్నారు ఈ కేసు విరమింప చేసిన తర్వాత వాళ్ళని సన్మానం కూడా చేస్తామని చెప్పి చెప్పాడు రేపు ఎవరైతే పర్యావరణ ప్రముఖులు ఈ కేసును విడ్డ్రా చేసుకున్నారో వారికి రేపు సన్మానం కూడా ముఖ్యమంత్రి నివాసంలో కానీ కార్యాలయంలో కానీ ఆ ప్రోగ్రాం కూడా ఉంటుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం ఈ విధంగా కొట్లాడుతూ అది ఇప్పుడు అయ్యేది కాదు మనం ఇట్లైనా కొట్లాడుతూ పోతే ఇంకా రెండేళ్ళు మూడేళ్ళు ఇట్లైనా కొట్లాడుతుంటే ఇంకా చాలా మంది యాక్సిడెంట్స్ అయితే కానీ ముఖ్యమంత్రి గారు నాకు ఏదైతే చెప్పినారో ఇది సాల్వ్ చేయాలని నాకైతే బాధ్యత చెప్పినారో ఆ బాధ్యత నిర్వర్తించడం జరిగిందన్న విషయాన్ని అందరూ తెలియజేస్తూ మా ముఖ్యమంత్రి ప్రజల ముఖ్యమంత్రి అంటే ప్రజా సమస్యల పైన ఎప్పటికప్పుడు స్పందిస్తూ మాకే స్పష్టమైన ఆదేశాలు ఇస్తాడు మీరు పోయి వాళ్ళని కలవండి మీరు వాళ్ళ దగ్గర పోయి పని తీసుకోండి ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి ఈ విధంగా ఎప్పటికప్పుడు చెప్తాడు అలాంటి ముఖ్యమంత్రి కాబట్టి గతంలో ఉన్న ముఖ్యమంత్రి తెలుసు మీకందరూ కూడా వాళ్ళ ఫామ్ హౌస్ ముఖ్యమంత్రులు వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వరు వాళ్ళు కలవరు చే కాబట్టి ఇక్కడ ఇంత మనకు నష్టం జరిగిందన్న విషయాన్ని మీరు ఒకసారి గమనించాలి అదే విధంగా మేము ఎంత చిత్తశుద్ధితో ఇది ఈ రోజు నుంచి కాదు మేము చెప్పిన నేను టూ థౌజండ్ నైన్ నుంచి టెన్ నుంచి లెవెన్ నుంచి లెటర్స్ రాసినాయి ఫొటోస్ లెటర్స్ పేపర్ కటింగ్స్ అన్ని కూడా మీకు ఇస్తున్నాం మీరు అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోడ్డు గురించి ఇంత చిత్తశుద్ధితో ఇంత రికార్డు ఇస్తున్నాం మీరు ఒకసారి అడగండి బీఆర్ఎస్ నాయకులు ఈ రికార్డు అని అడగండి ఎవరు ఎక్కడ ప్రయత్నం చేశారు ఎవరు కలిసిరు ఏ నాయకులను ఎవరు కలిసి ప్రయత్నం చేశారు గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చేశారు కేసు విడరా ఎందుకు చెప్పలేకపోయారు వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు విషయాన్ని కూడా గమనించాలని నేను ఎందుకంటే చివరి పార్లమెంట్ కో అబ్జర్వర్ గా కూడా ఉన్నాను వికారాబాద్ జిల్లా అధ్యక్షులు కూడా ఉన్నాను కాబట్టి చెప్పేంటంటే వాళ్ళు ఎక్కడ కూడా ప్రయత్నం చేయలేదు మా ప్రయత్నం బలంగానే ఈ సమస్య అనేది పరిష్కారమైందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను ఏంటంటే మనకు మీకు తెలుసు మొయినాబాద్ దగ్గర ఒక బైపాస్ అదేవిధంగా చేవల దగ్గర కూడా ఒక బైపాస్ ఈ రెండు బైపాస్ ఎందుకంటే నగరంలోపల కూడా చాలా మందికి వ్యాపారాలు కానీ నివాసాలు కానీ ఆఫీసులు కానీ కార్యాలయాలు కానీ ఉంటాయి అదే కనుక ఇక్కడ మనం ఎక్స్టెన్షన్ చేస్తే ఈ యొక్క రోడ్డు చాలా మందికి ఇబ్బంది అవుతుందని యాదయ్య గారు ప్రతిపాదన పెట్టాడు పెడితే దాన్ని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ముందు నుంచే ఈ బైపాస్ అనేది ఏర్పాటు చేయాలి బైపాస్ చేస్తే ఎవరికి కూడా ఇబ్బంది జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ యొక్క బైపాస్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇంకా ఎక్కడెక్కడైతే మనకు ఒక పదిహేను ప్రదేశాల లోపల అండర్ పాస్ వస్తున్నాయి ఎక్కడెక్కడైతే ఊర్లు వస్తాయో అక్కడ అండర్ పాస్ వస్తాయి అండర్ పాస్ వచ్చిన దగ్గర మనకు లైటింగ్ వ్యవస్థ ఏర్పాటు చేస్తారు లైటింగ్ వ్యవస్థ ఏర్పాటు చేయడం మూలంగా మనకు ఎక్కడ కూడా యాక్సిడెంట్ అనేది జరగదు ఎందుకంటే లెఫ్ట్ కు రైట్ కు ఉంటే లెఫ్ట్ కు మనకు రోడ్ ఇస్తారు రైట్ కు రోడ్ ఇస్తారు మళ్ళీ బైపాస్ ఉంటుంది కాబట్టి ఎవరికి కూడా ఆ గ్రామాల్లో ఉండే వాళ్ళకు కానీ వ్యాపారాలకు కానీ ట్రాఫిక్ కానీ ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు వరల్డ్ క్లాస్ రోడ్ మన ప్రాంతానికి రాబోతుంది అవి ఎక్కడెక్కడ వస్తుంది అనేది కూడా చెప్తున్నాను చిల్కూరు జంక్షన్ చిల్కూరు జంక్షన్ దగ్గర ఒక బైపాస్ వస్తుంది తర్వాత సారీ బైపాస్ రాదు అండర్ పాస్ వస్తుంది విధంగా భాస్కర మెడికల్ కాలేజ్ మొయినాబాద్ బైపాస్ స్టార్ట్ అయింది అక్కడ నుంచి అదేవిధంగా మొయినాబాద్ బైపాస్ సురంగల్ రోడ్ సురంగల్ సురంగల్ రోడ్ అండర్ పాస్ ఇవన్నీ కూడా అదే విధంగా మామిడి దగ్గర కూడా ఒక అండర్ పాస్ వస్తుంది కేతిరెడ్డి పల్లి దగ్గర కూడా అండర్ పాస్ వస్తుంది తోల్కట్ట దగ్గర కూడా ఒక అండర్ పాస్ వస్తుంది ముడిమ్య దగ్గర కూడా అండర్ పాస్ వస్తుంది పల్గుట్ట దగ్గర కూడా అండర్ పాస్ వస్తుంది చేమల్ల బైపాస్ స్టార్ట్ అయితే మళ్ళా అయిన తర్వాత చేవెల్ల బైపాస్ నగర్ రోడ్ కూడా అక్కడ అండర్ పాస్ విధంగా దామర్ గిద్ద అండర్ పాస్ వస్తుంది అదే విధంగా మిర్జా కూడా అండర్ పాస్ వస్తుంది చిట్టపల్లి గేట్ అక్కడ ఒక అండర్ పాస్ వస్తుంది కండ్లపల్లి అండర్ పాస్ వస్తుంది మిర్జాపూర్ కూడా అండర్ పాస్ వస్తుంది ఈ విధంగా ఇవన్నీ కూడా అండర్ పాస్ రావడం అనేది చాలా మనకు మంచిది ఎందుకంటే ఎక్కడైతే అండర్ పాస్ వస్తుందో అక్కడ ఫోర్ ట్రాకే కాకుండా సర్వీస్ రోడ్ కూడా ఇస్తాం మనం లెఫ్ట్ కు రైట్ కు నివాస స్థలాలు ఉంటే ఇండ్లుంటే లెఫ్ట్ కు రైట్ కు మనం సర్వీస్ రోడ్ కూడా ఇస్తాం ఆ సర్వీస్ రోడ్ ఇవ్వడం మూలంగా అది ఫోర్ ట్రాక్ కాదు సిక్స్ ట్రాక్ లాగా ఏర్పడిపోతుంది ఆ ఏరియా మొత్తం కూడా అంత ఎస్టాబ్లిష్మెంట్ చేయాల్సి వస్తుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కాబట్టి ఈ యొక్క ప్రాజెక్టు విషయంలో ముఖ్యమంత్రి గారు మెగా కృష్ణారెడ్డిని ఒకసారి తన చాంబర్ లోనే వినిపించి భోజనం కూడా మెగా కృష్ణారెడ్డి గారు నేను కలిసి సీఎం గారు ఆ రోజు చెప్పి ఈ సమస్య పరిష్కారం తొందరగా మీరు వరుదేయాలని కూడా గతంలో చేయడం జరిగింది లంచ్ కూడా చేసిన నేను తర్వాత రెగ్యులర్ గా ఫోన్ లో కూడా మాట్లాడుతున్నాను మెగా కృష్ణారెడ్డి గారితో మెగా కృష్ణారెడ్డి గారు ఏం చెప్పినారంటే ఒక నాలుగు బ్యాచ్లు పెడతాను నేను ఈ యొక్క వర్క్ విషయం లోపల ఏ బ్యాచ్ ఎక్కడ వర్క్ అక్కడ వర్క్ ఆటోమేటిక్ గా చేస్తేనే ఉంటుంది అంటే సాధారణంగా ఏం చేస్తారంటే ఒక దగ్గర స్టార్ట్ చేసి మెల్లమెల్ల మెల్లమెల్లగా చేసుకుంటూ పోతాం అట్లా కాదు ఇది దేనికి దానికి బ్యాచ్లు పెట్టేసి నాలుగు బ్యాచ్లు ఆ నాలుగు బ్యాచ్లు నిర్విరామంగా డే నైట్ పని చేస్తారు నేను రాత్రి పన్నెండు గంటలకు హైదరాబాద్ వచ్చిన పరికెళ్ళి వచ్చినప్పుడు చూస్తా ఉన్నా లైట్లు వేసుకోం కూడా పనిచేస్తున్నాను అంటే ముఖ్యమంత్రి గారు ఎంత సీరియస్ గా ఉన్నారు ఈ ప్రాజెక్టు పైన అన్నదానికి ఇది ఒక నిదర్శనం అన్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ తప్పకుండా ఈ ప్రాజెక్టును యాక్చువల్ గా అయితే టైం వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నా వాళ్ళు చెప్పడం ఏంటంటే మేమైతే ఏడాది లోపలనే పూర్తి చేస్తాం కానీ మేము మాత్రం తొమ్మిది నెలలు చేయాలని మా మనసులో పెట్టుకున్నామన్న విషయాన్ని ఈ యొక్క అధికారులు ఎవరైతే ఉన్నారో నిరంతరం నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను వాళ్ళు చెప్పిన విషయం మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన అధికారులు నాకు చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరు తెలియజేస్తూ మీకు అందరు తెలుసు రోడ్డు ఎంత వేగంగా నడుస్తుంది పనులు ఎట్లా నడుస్తున్నాయి అని కూడా మీరు అందరు కూడా గమనిస్తున్నారు ఏ విధంగా నడుస్తుందని మన ప్రాంతానికి ముఖ్యంగా మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోనే ఇప్పుడు కొడంగల్ కూడా అంతర్భాగం కొడంగల్ కాన్స్టిచెన్సీ అనేది వికారాబాద్ డిస్టిక్ లో ఉంది ఇప్పుడు వికారాబాద్ అనేది గతంలో మన రంగారెడ్డి జిల్లాలో ఉండే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచే ముఖ్యమంత్రిగా ఉన్నట్టుగా లెక్క ఈ ప్రాంతానికి జరుగుతున్న అభివృద్ధి గురించి ఇప్పుడు నేను ఒక వెడ్డింగ్ కార్డు ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు నన్ను కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేశాడు ముఖ్యంగా ఏంటంటే మన కోత్వాల్గూడ నుంచి ఏదైతే మన సెవెంటీన్ ఎగ్జిట్ ప్రాంతం నుంచి ఒక స్పెషల్ రోడ్ తీసుకొచ్చి దాన్ని షాబాద్ నుంచి నెక్స్ట్ మన నిర్మలాపూర్ నుంచి మన కొందరుగు కొందరుగు మండల్ తీసుకొచ్చి కొందరుగు మండల నుంచి ఇది మన పరిగి మండల లోపల చిట్టాల గ్రామం యాబాదిగూడ గ్రామం ఈ గ్రామం నుంచి దోమ మండల లోపల మన గూడూరు పరిసర ప్రాంతాల నుంచి తీసుకుని ఏదైతే ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయబోతున్నారో పెద్ద ఎత్తున భూసేకరణ చేసి మన జిల్లా లోపల ఉన్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం మీరు ఎవరైతే భూ నిర్వాసితులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మీరు కన్విన్స్ చేయాలి అన్న విషయాన్ని ముఖ్యమంత్రి గారు ఇప్పుడే చెప్పడం జరిగింది నేను గతంలో చూసినా బిహెచ్ఎల్ లో పటంచెడ్ బస్సులలో ఉద్యోగస్తులను తీసుకుపోయి మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర చేసేవాళ్ళు అలాంటి పరిస్థితి ఈ రోడ్లన్నీ డెవలప్ అయిన తర్వాత మన చేకారాబాద్ నుంచి పరిగి నుంచి తాండూరు నుంచి కూడా ఉద్యోగస్తులు ఎవరైతే జాబ్ కావాలన్నో ప్రైవేట్ సెక్టార్ లో వాళ్ళని తీసుకొచ్చి అక్యుపేట్ ఇండస్ట్రియల్ ఏరియా అన్నది అయితే ఉందో దాన్ని ఇంకా పెద్ద ఎత్తున ఎక్స్టెండ్ చేసి ఆ ఇండస్ట్రియల్ ఎస్టేట్ లోపల నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం దాన్ని ఇండస్ట్రియల్ హబ్ చేస్తాం గతంలోపల అన్ని అబద్దాలు ప్రచారం చేసిరు అదేదో కెమికల్ ఫ్యాక్టరీలు చేస్తున్నారు అవన్నీ కూడా అబద్దాలు అది అన్ని రకాల యూనిట్స్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది అది బీఆర్ఎస్ వాళ్ళు సోషల్ మీడియా పరంగా ఎన్నో అబద్దాలు చెప్పారు ఇప్పుడు అన్ని కూడా ప్రజలు చూడబోతున్నారు కొన్ని రోజుల విధమైన ఇండస్ట్రీ యోచనలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఈ విధంగా ఈ యొక్క హబ్ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం మూలంగా ఒక వరల్డ్ క్లాస్ రోడ్ మన ఓఆర్ఆర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ కనెక్ట్ అయ్యే విధంగా స్పెషల్ రోడ్ కూడా మన ఒక ప్రాంతానికి వస్తుంది ఇది కాకుండా రీజనల్ రింగ్ రోడ్ కూడా మన ప్రాంతానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రీజనల్ రింగ్ రోడ్తో పాటు ఒక ట్రైన్ ఫెసిలిటీ కూడా వస్తుంది దాంతో పాటు ఎట్లయితే మన మెట్రో ట్రైన్స్ ఆ విధంగా ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది సుమారు దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు దాన్ని కూడా మన ప్రాంతంలోనే రూపకల్పన చేయడం ఈ విధంగా కొత్తగా హైబ్రిడ్ రోడ్స్ కూడా వేయడం ఇవన్నీ కూడా మన ప్రాంతానికి రావడం అదే కాకుండా ఈ యొక్క వికారాబాద్ నుంచి ఒక రైల్వే లైన్ కూడా పరిగి నుంచి కొడంగల్ నారాయణపేట్ మక్తల్ కూడా ఒక రైల్వే లైన్ కు ఒక నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు కేబినెట్ పెట్టి ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చారు భూసేకరణ గురించి తొందరలోనే ఆ రైల్వే లైన్ కూడా స్టార్ట్ కాబోతుంది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వంలో కూడా జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే మన ప్రాంతానికి జరుగుతున్నాయి మన ప్రాంతానికి గతంలోపల మీకు తెలుసు నేను రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రసాద్ కుమార్ గారు ముందే మేము వికారాబాద్ బ్లాక్ గ్రౌండ్ లోపల చెవెల్ల జలాలు మన ప్రాంతానికి రావాలి మన జిల్లాకు రావాలని అడిగినాం కానీ దాని పనులు శంకర్పల్లి దగ్గర జరిగినాయి చంద్రీపల్లి దగ్గర పోయి క్రేన్ల దిగిన మేము ఇద్దరం కలిసి క్రేన్ల దిగితే అండర్ గ్రౌండ్ టల్ లోపల కిలోమీటర్ల కొద్ది పని జరిగింది అలాంటి పనులను రద్దు చేసింది ఎవరంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అది రద్దు చేయడమే కాకుండా మన ప్రాంతానికి వేరే ప్రాజెక్టులో తీసుకురాలే మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఒక్క సాగునీటి ప్రాజెక్టు కూడా ఈ రోజు ప్రభుత్వం నడుస్తున్నదంటే రెవెన్యూ అంతా కూడా మన రంగారెడ్డి జిల్లాదే కానీ మన రంగారెడ్డి జిల్లా రెవెన్యూ వాడుకుంటూ గత పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం లోపల మన ప్రాంతంలో మనం గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసుకున్న పథకాలను కూడా వాళ్ళు అమలు చేయకపోవడం అన్నది చాలా బాధాకరమైన విషయాన్ని కూడా తెలియజేస్తూ తప్పకుండా తుమ్మడి అట్టి దగ్గర మనం మేము మళ్ళీ అక్కడ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ప్రకటన ఇచ్చారు ఇచ్చి దాని ద్వారా నీళ్లు తీసుకొచ్చి మన చేవెల్ల పరిగి వికారాబాద్ తాండూరు ప్రాంతానికి తప్పకుండా ఈ యొక్క సాగునీటిని రైతాంగానికి ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్న విషయాన్ని కూడా మీకందరూ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు